నిజంగా దెయ్యాలు ఉంటాయా? ఎందుకు కొందరు అలా బిహేవ్ చేస్తారు దెయ్యం పట్టిన దానిలాగా?
అంటే ఇప్పుడు ఇక్కడ మనం దైవము అనేది ఏదైతే ఉందో అది దెయ్యము అనేది కూడా నకారాత్మక శక్తి. అంటే మెదడు పనిచేయట్లేదు, ఆలోచనా శక్తిని కోల్పోయింది. అందుకని తన ప్రవర్తన అది మనం దెయ్యంగా చూస్తాం.
దేవాలయ ప్రాంగణాల్లో చూస్తాము, వాళ్ళు అక్కడ వస్తారు, ఉంటారు, తర్వాత వాళ్ళు మళ్ళీ మంచిగా వెళ్ళిపోతారు. అది ఎట్లాగా, వాళ్ళు ఎలా హీల్ అవుతారు? అది
రైట్. దేవాలయము దేవుడి యొక్క ఆలయము, దేవతాశక్తి యొక్క ప్రాంగణము. ఇక్కడ దేవాలయం అనగానే అక్కడ చేసినటువంటి శాస్త్రోక్త విధి మన చూపుల ద్వారా మనలో ప్రవేశిస్తుంది. ఆ చుట్టూ, ఆ ఆలయం ప్రాంగణం చుట్టూ ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ నీలో ఒక మార్గం దొరుకుతుంది. అక్కడ చేసేటువంటి మంత్రోచ్చారణ అంటే మంత్రం అంటే కేవలం వేదంలో చెప్పినటువంటి పదాల సముదాయాన్ని మాత్రమే మంత్రాలు అనాలి, మిగతావన్నీ కూడా ఆ దేవాలయానికి వెళ్ళడం వల్ల ఆ శక్తిని నువ్వు పొందడం వల్ల నీలో ఉన్న విడిచి వెళ్ళిపోవడంతో దెయ్యం విడిచి వెళ్ళిపోయింది.
Welcome to BRK news. So జనరల్గా మనం వింటూ ఉంటాం కదా ఈ దయ్యాలు ఆత్మలు అని. అంటే నిజంగా దయ్యాలు ఉంటాయా? ఎందుకు కొందరు అలా బిహేవ్ చేస్తారు దయ్యం పట్టిన దానిలాగా? సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి.
గురువు గారు, జనరల్గా మనం చూస్తూ ఉంటాం వింత వింత బిహేవియర్స్ ఉంటాయి. సో వాళ్ళని ఎలా చెప్తారంటే వాళ్ళకి దయ్యం పట్టింది, అందువల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు, కాన్షియస్లో లేరు అంటారు. వాళ్ళ వ్యవహార శైలి కూడా చాలా వ్యతిరేకంగా ఉంటుంది అందరికన్నా. కానీ అంటే ఎందుకు అలా బిహేవ్ చేస్తారు? నిజంగానే దయ్యాలు ఉంటాయా?
మీకు సహజంగా దెయ్యాల వీటి మీద నమ్మకం ఉందా?
లేదు.
దేవుడు దెయ్యం అన్నప్పుడు నమ్మకం లేదు, కానీ ఒక దెయ్యం పట్టిన వ్యక్తి ఈ గదిలో ఉంటే మీరు ఒక్కరు ఉండగలరా?
వామ్మో, అసలే ఉండలేము,
అంటే ఏమేస్తుంది, ఏమవుతుంది?
భయం అవుతుంది.
భయం. భయం అనేది ఏంటి మీరు చూపించగలరా, వ్యక్తపరచగలరు? అంటే భయం అనేది ఒక భావోద్వేగం. ఒక వ్యక్తి ప్రవర్తన వింతగా ఉన్నప్పుడు మనలో కలిగేటువంటి చర్య అది ప్రతిచర్య. అతను ఒక చర్య చేస్తున్నాడు, తన బిహేవియర్తో తన శారీరంలో ఉన్నటువంటి అవయవాల్ని వింత వింతగా కడపడం. మనం దెయ్యాల సినిమాలు, అదే ఈవిల్ డెడ్ ఇలాంటి సినిమాలు చూసినప్పుడు అవి వింతగా చేతుల్ని ఇలా మెలిపెట్టి ఇలా కనిపిస్తూ ఉంటుంది. దేవుడు అనేది ఉన్నది అనే వాస్తవం అయితే దెయ్యం కూడా ఉంటుంది. అంటే దేవుడికి పర్యాయ పదం ఏదైతే ఉందో ప్రకృతి వికృతిగా తీసుకుంటే ప్రకృతి దేవుడైతే వికృతి దెయ్యం.
వెలుతురు, చీకటి, ఇవి అంటే ఇప్పుడు ఇక్కడ మనం దైవము అనేది ఏదైతే ఉందో అది ఒక శక్తిగా మాట్లాడినప్పుడు దెయ్యము అనేది కూడా ఒక శక్తి. దానికి పదం దెయ్యం, నకారాత్మక శక్తి. దేవుడు అనేది పాజిటివ్ శక్తి.
అంటే దేవుడు అంటే మనకు కనిపిస్తాడు రకరకాల రూపాల్లో కనిపిస్తారు కదా,
కనపడ్డమ్మా, అవి మనం తయారు చేసుకున్నాం. ఈశ్వరుడు భస్మధారి అయి ఇలా ఉంటాడు, ఆయన జటాజూటాలు ఉంటాయి, మనం వర్ణించుకున్నాం, ఊహించుకున్నాం. ఇది మన ఊహ, మన నమ్మకం, ఇది నిజం, ఇది సత్యం. ఆయనంటూ ఒక రూపాన్ని తీసుకుంటే మనం అంటే ప్రకృతిలో ప్రతీదీ కూడా పరమేశ్వరుడు తత్వంతో, శక్తితో చూస్తాం. చెట్టు, ఇప్పుడు రావి చెట్టు ఉంది, అందులో దైవశక్తి ఉంది, అది దైవం. మనం అందుకని బొట్టులు పెడతాం, దాని చుట్టూ తిరుగుతాం. అది మనకు కనపడుతుందా అంటే చెట్టు ఎలా ఉంది, విపరీతమైనటువంటి కొమ్మలతో ఆకులతో ఉంది, దాని కిందకు వెళితే మనకు ఒక ప్రశాంతత ఏర్పడు. అంటే దైవశక్తి ఉన్న వాటి దగ్గర ఈ ప్రశాంతత ఉంటుంది. మీకు దుష్టశక్తులు ఉన్నటువంటి చెట్లు కూడా కొన్ని ఉంటాయి. చింత చెట్టు అనగానే మీకు గుర్తొచ్చేదేంటి?
దెయ్యం.
దెయ్యం. అంటే అక్కడ ఏముంది? చింత చెట్టు, అది చెట్టే, ఇది చెట్టే.
ఆల్ టైమ్ అది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది.
అంటే ఇక్కడ అంటే మరి కార్బన్ డైఆక్సైడ్ అనేది నెగిటివ్ ఎనర్జీ. ఓకే, రావి చెట్టులోంచి ఏమొస్తుంది?
ఆక్సిజన్.
ఆక్సిజన్, ఎక్కువ శాతం ఆక్సిజన్ వస్తుంది.
నైట్ కూడా ఆక్సిజన్ వస్తుంది.
అది 24 గంటలు ఆక్సిజన్. వేప చెట్టు ఒకటి, ఇలా అంటే ఇవన్నీ కూడా మనకి దైవశక్తులు కలిగినటువంటి దేవతా వృక్షాలు అంటాం. చింత చెట్టు, కొన్ని రకాల చెట్లని నకారాత్మక శక్తి అంటే ఆ కార్బన్ డైఆక్సైడ్, అంటే వాటి మీద దెయ్యాలు ఉంటాయి. అంటే ఆ చెట్టు కింద నిద్రిస్తే దెయ్యం పీకి పీసుకేసి చంపేస్తుంది, అంతే. అంటే మనలో ఉన్నటువంటి శక్తి, మనం అపాన వాయువుని స్వీకరిస్తాం. మనం తీసుకునే వాయువు పేరు అపానం. అపాన వాయువు లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాణంగా ఉంటుంది. విడిచిపెట్టా అపానాన్ని తీసుకుని ప్రాణవాయువుని విడిచిపెట్టా. ఇప్పుడు నేను గాలి పీల్చలేదనుకో ఏమవుతాను?
చనిపోతాం.
అంటే నాలో ఉన్న ప్రాణవాయువుని, ప్రాణాన్ని వాయువు ద్వారా విడిచిపెట్టేశాను. లోపల ఉన్నటువంటి అవయవాల్లో ఎంతో కొంత ఉంటుంది. ఆ సమయం అంతా కూడా నేను కొట్టుకుంటూ ఉంటాను. మళ్ళీ నేను అపానవాయువుని స్వీకరించడానికి లోపలికెళ్ళినటువంటి అపానవాయువు మనం ఆహార పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసినప్పుడు ఆ ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని అంటూ ఉంటాం. అంటే ఈ వాయువులుగా మారిపోతూ ఉంటుంది. ఇవి అందులో ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీనే ఆ మనిషి లోపల ఈ వాయువులు చెడిపోతే తన ప్రవర్తన దెయ్యం పట్టినట్టు ఉంటుంది.
డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు.
ప్రవర్తన కార్బన్ డైఆక్సైడ్ అంటే మెదడు పనిచేయట్లేదు, ఆలోచనా శక్తిని కోల్పోయింది. అందుకని తన ప్రవర్తన నెగిటివ్గా ఉంటుంది. అది మనం దెయ్యంగా చూస్తాం.
ఇప్పుడు కొన్ని సినిమాస్లో చూస్తాము, దేవాలయ ప్రాంగణాల్లో చూస్తాము, వాళ్ళు అక్కడ వస్తారు, ఉంటారు, తర్వాత వాళ్ళు మళ్ళీ మంచిగా వెళ్ళిపోతారు. అది ఎట్లాగా వాళ్ళు ఎలా హీల్ అవుతారు?
రైట్. దేవాలయము దేవుడి యొక్క ఆలయము, దేవతాశక్తి యొక్క ప్రాంగణము. ఇక్కడ దేవాలయం అనగానే మనకు ఒక మూర్తి, శివాలయం అనగానే ఒక శివలింగం కనిపిస్తుంది. అమ్మవారు దుర్గాదేవి అంటే దుర్గాదేవి, లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి. అక్కడ దానికి సంబంధించిన శక్తిని యంత్ర రూపంలో కేంద్రీకరించి ఒక చోట పెట్టి దాని మీద ఒక మూర్తిని పెడతారు. ఆ శక్తికి ఈ మూర్తి యొక్క తత్వం ఉంది. లక్ష్మీదేవి అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి? తామర పువ్వులు, బంగారం పడుతున్నటువంటి కుండ. అంటే ఆ శక్తి మనలో ప్రవేశిస్తే అమ్మవారు వచ్చి దండం పెట్టుకున్న వెంటనే ఇగో ఈ 4 కాసులు ఈ బంగారం ఉంచు అంటుందా? అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత నువ్వు చేసే పనుల్లో అభివృద్ధి చేసి నువ్వు బంగారాన్ని కొనుక్కోగలుగుతావు. అలాగే శివాలయానికి వెళ్ళాం, ఆదివారం శివుడికి అభిషేకించడం ద్వారా, అంటే జలాన్ని అభిషేకించడం ద్వారా అందులోంచి అంటే ఆ యంత్రము దానిపైన ఉన్నటువంటి నవపాషాణాలు, నవరత్నాలు, అక్కడ చేసినటువంటి శాస్త్రోక్త విధి ఆ విగ్రహానికి, ఆ స్టోన్కి, ఆ రాయికి వచ్చినటువంటి శక్తి మన చూపుల ద్వారా మనలో ప్రవేశిస్తుంది. ఆ చుట్టూ, ఆ ఆలయ ప్రాంగణం చుట్టూ ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ నీలో ప్రవేశించి నీ రోగానికి ఒక మార్గం దొరుకుతుంది.
అవును.
ఇవన్నీ కూడా శాస్త్రీయత, వేదం చెప్పింది. అక్కడ చేసేటువంటి మంత్రోచ్చారణ, అంటే మంత్రం అంటే కేవలం వేదంలో చెప్పినటువంటి పదాల సముదాయాన్ని మాత్రమే మంత్రాలు అనాలి, మిగతావన్నీ కూడా స్తోత్రాలు. అక్కడ ఆ ఉచ్చారణ, నమకం చమకం చదువుతారు, రుద్రం చదువుతారు. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి శక్తిని ఆ దేవాలయానికి వెళ్ళడం వల్ల, ఆ శక్తిని నువ్వు పొందడం వల్ల నీలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి విడిచి వెళ్ళిపోవడంతో దెయ్యం విడిచి వెళ్ళిపోయింది. రీసెంట్గా నా దగ్గరికి మొన్న మాఘమాసంలో సౌర్యాగం జరుగుతున్న సమయంలో ఒక ఆవిడ తన బిడ్డను తీసుకుని వచ్చింది. 11 ఏళ్లుగా తను పాపం ఇక్కడ ఫ్యాషన్ డిజైనర్ అతను, కానీ ఒక రకమైనటువంటి ప్రలోభానికి దేనికో లోన్ అయిపోయి ఎవరో ఏదో పెట్టారన్న ఇదిలో తను తన జీవితాన్ని కోల్పోయి ఊరు వచ్చేసారు. ఇంచుమించు 2-3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంది ఆవిడ. ఆస్తులన్నీ అయిపోయినాయి, ఇంకేమీ లేవు, జాబ్ లేదు కుర్రోడికి. 11 ఏళ్లుగా తిరగని క్షేత్రాలు లేవు. అంటే ఆ క్షేత్రాల్లో శక్తి లేకపోవడం వల్ల అతను తిరిగి పునరావృతం కాలేకపోయాడు. నేను మహాసౌరయాగం చేసినటువంటి గోదావరి ఒడ్డు ప్రాంతం అది ఒక అద్భుతమైనటువంటి యాగశాల. మనం 14 రోజుల పాటు అఖండంగా, అంటే ఆరని అగ్ని, ఎక్కడా కూడా జ్వాల ఆరకుండా 14 రోజుల పాటు మనం చేసినటువంటి పాజిటివ్ ఎనర్జీ అక్కడికి వచ్చి 3 రోజులు అతను ఉండి ఆ స్వామివారిని సేవించుకోవడం ద్వారా, సూర్యనారాయణమూర్తి సేవనం చేయడం ద్వారా అతనికి ఆ శక్తి వదిలి తను 3 రోజుల తర్వాత శుభ్రంగా నీట్గా షేవ్ చేసుకుని మంచి డ్రెస్, అంటే అతను ఎడ్యుకేటెడ్గా ఉన్నప్పుడు చదువుకుని ఉద్యోగం చేస్తున్న సమయంలో ఎలా అయితే ప్యాంట్ షర్ట్ వేసుకుని ఇన్షర్ట్ చేసుకుని వస్తారో అలా వచ్చాడు 3 రోజులు. అంటే అక్కడ అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ తయారైంది మనం చేసిన కార్యక్రమం ద్వారా. మీరు చూడండి, దెయ్యాల సినిమాలు చీకట్లో జరుగుతాయి, సూర్యోదయం అయితే దెయ్యాలు పారిపోతాయి. అంటే వెలుతురు చీకటిని పారద్రోలుతుంది, సూర్యశక్తి దెయ్యాలని తరిమేస్తుంది. అంటే సూర్యశక్తి దెయ్యాలు అంటే మనలో ఉన్నటువంటి చీకటిని, అజ్ఞానాన్ని తోలేస్తుంది. ఇది మూఢనమ్మకం కాదమ్మా. దేవుడు అనేది ఒక శక్తి. సూర్యుడు దేవుడేగా మనం భావిస్తున్నాం, దేవుడిగా దండం పెట్టుకుంటున్నాం. సరే, అది గ్రహము కాదు, అది నక్షత్రము కాదు, సోలార్, సూర్యుడు లేకుండా మనం బ్రతకలేంగా, అది మనకు ప్రాణం ఇస్తుంది కాబట్టి అది దైవత్వం, అది దైవం. కాబట్టి మనం నమ్మకం కాదు, అది విశ్వాసం కాదు, అది సనాతనం, అది సత్యం. అందుకని దేవుడు ఉన్నాడు, దెయ్యం కూడా ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది. పాజిటివ్ని పెంపొందించుకోవడం ద్వారా ఈ లోపల ఇంటర్నల్ చీకటిలో జరుగుతున్నటువంటి అనారోగ్య కారకాలు, మనం తీసుకునే ఆహార పదార్థాల వల్ల మన శరీరం పాడైపోతుంది. అందుకని ఏదైనా ఆహారం తీసుకునేటప్పుడు ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ, ఇలా అవి ఉదాన వాయువు, సమాన వాయువు, ప్రాణవాయువు ఇవన్నీ లోపల మనల్ని బ్రతికిస్తున్నాయి. ఇవి లేకపోతే మన శరీరం చనిపోతుంది, ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుంది.
ఎస్.
ఆ విడిచి వెళ్ళిపోతే మనకు దెయ్యాలు వీటి గురించి మనం మాట్లాడుకుంటాం.
అంటే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ మన దగ్గరకు రాకూడదు అంటే మన జీవన విధానం ఎలా ఉండాలి?
నేను వెజిటబుల్ థెరపీని ఎందుకు ప్రమోట్ చేస్తానంటే వాటి నిండా ప్రాణశక్తి ఉందమ్మా. ఆ రా వెజిటబుల్స్ మనలో ప్రాణాన్ని పెంచుతాయి, పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అవి సూర్యుడితో మమేకమై సూర్యశక్తిని స్వీకరించి తనలో దాచుకుంటాయి. సాయంత్రం చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఔషధ గుణాలను స్వీకరించి ఉంచుకుంటాయి. ఆ వాటిల్ని తినడం ద్వారా మనలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ధనాత్మక శక్తి ఉంటుంది. ధనాన్ని సంపాదించడానికి అప్పుల పాలైపోయాము అంటే మనలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, రుణాత్మక శక్తి ఉంది. అది మనం పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకోవడం ద్వారా, ఆ రా వెజిటబుల్స్, ఫ్రూట్స్ విరివిగా తీసుకోవడం ద్వారా సంపాదనని ఎలా వెళితే దురదృష్టాన్ని విడిచిపెట్టి అదృష్టాన్ని పొందుకోగలమో తెలుస్తుంది. అది ఆ కాస్మిక్ ఎనర్జీని మనకు చాలా ఉన్నాయి వెజిటబుల్స్, అందులో హై కాస్మిక్ ఎనర్జీ మనకి బూడిద గుమ్మడికాయలో ఉంటుంది, అలాగే పైనాపిల్లో ఉంటుంది, నిమ్మకాయలో ఉంటుంది.
ఎస్.
నిమ్మకాయ దగ్గర ఉంటే దెయ్యం పట్టదంటారు, అంటే అందులో కాస్మిక్ ఎనర్జీ ఉంది. అందుకని నీకు నెగిటివ్ వచ్చే అవకాశం లేదు.
అందుకే మనం అమ్మవారికి నిమ్మకాయ దండలు ఇస్తాం, వేస్తాము.
నిమ్మకాయలు దండేస్తాం,
అక్కడ మళ్ళీ మనం వచ్చేటప్పుడు కూడా అవి ఇస్తారు మనకి.
నిమ్మకాయ డొప్పల్లో దీపం వేయటం కానీ ఇవన్నీ కూడా శాస్త్రీయత మనలో కాస్మిక్ ఎనర్జీని పెంచుతాయి. అందుకని దేవుడు ఉన్నాడు, అది దైవ శక్తిగా ఉంది, దెయ్యం ఉంది, అది నెగిటివ్ ఎనర్జీగా ఉంది. అందుకని చీకట్లన్నింటినీ పారదోలేది సూర్యుడు. అందుకని సూర్యుడికి పూర్వమే, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేసి ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కరిస్తే మనలో ఉన్నటువంటి దెయ్యాలన్నీ కూడా విడిచి వెళ్ళిపోతాయి.
ఎస్, ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. సో అందరూ కూడా మంచి ఆహారాలు తీసుకోవాలని కోరుకున్నాము. అయితే ఈ మధ్యకాలంలో ఒక స్టడీ కూడా చేశారు, దాన్ని రీసెర్చ్ కూడా చేశారు. కూరగాయల మీద పురుగు మందుల అవశేషాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఒక పెద్ద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది చేయడం జరిగింది. కాబట్టి ఎక్కువగా పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో వెజిటబుల్స్ అందరికీ అందివ్వాలని కోరుకుందాం.
కాదు, ఇప్పుడు కొడుతున్నటువంటి కెమికల్స్ మందులు ఆ పురుగులే చనిపోవట్లేదు, ఇక మనం ఎక్కడ మనకేం ఇబ్బంది అవుతుంది? కానీ వృక్షానికి, చెట్టుకి, ఫలానికి స్పృహ ఉంది. మీరు ఎన్ని రకాల పురుగు మందులు కొట్టినా అది ఇంకా బ్రతికే ఉంటుంది ఆ చెట్టు. అంటే మీరు కొడుతున్న పురుగు మందులు ఆ చెట్టు మీద పనిచేయట్లేదు.
కానీ పురుగు మందులు తాగితే మనుషులు చనిపోతున్నారు కదా.
అంటే ఎక్కువ క్వాంటిటీలో పురుగు మందు తాగేయడం వల్ల నేను పురుగు మందు తాగాను అనే దానితో చనిపోతున్నారు భయంతో. పురుగు మందు పురుగులకే ప్రమాదం లేనప్పుడు నీకెందుకు ప్రమాదం ఇస్తుంది? వాంతులు అవుతాయి, వాంతులు అవుతాయి, భయంతో చనిపోతారమ్మా. మనిషిని చంపేది ఒక్కటే, భయం ఒక్కటే. ఇప్పుడు మీకు దీని మీద రీసెర్చ్ చేశారు. ఒక ఉరిశిక్ష విధించబడినటువంటి ఖైదీని తీసుకెళ్ళి ఒక అత్యంత ప్రమాదకరమైనటువంటి పాముతో కరిపించి చంపాలి, ఆ విషం ఎంత త్వరగా స్ప్రెడ్ అవుతుందో చూడాలని ఒక టెస్ట్ పెట్టుకున్నారు. జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు, మీరు ఎలాగో ఉరిశిక్ష విధించారు, మీరు తనని మాకు ఇస్తే, ఆ ఖైదీని మాకు ఇస్తే తన మీద ఈ ప్రయోగం చేస్తామని చెప్పేసి అని వాళ్ళు తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన అనుమతితో నువ్వు ఎలాగ చనిపోతున్నావు కదా, నీ శరీరాన్ని దీనికి త్యాగం చెయ్యి అని చెప్పేసి అని వాళ్ళు అడిగితే కుటుంబ సభ్యులందరినీ ఒప్పించి అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు ఆ పాముతో కనిపించారు. తనకి కళ్ళకి మామూలుగా ఉరిశిక్షకి ఎలా అయితే చేస్తారో కళ్ళకి గంతలు కట్టారు, పాముతో కనిపించారు. తర్వాత తను చనిపోయాడు. ఆ తర్వాత ఆ శరీరాన్ని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేస్తే అతను అత్యంత ప్రమాదకరమైనటువంటి ఒక విష జంతువు కుట్టడం వల్ల చనిపోయాడనే రిపోర్ట్ కూడా వచ్చింది. వీళ్ళు పట్టుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేశారు. కానీ వాళ్ళు పాముతో కనిపించలే, ఒక 2 గుండు సూదులు గుచ్చారు అతనికి. పాము బయట ఎలా చేస్తో అలా చేయించారు. ఆ పాము పేరు చెప్పారు. ఇది బ్రెయిన్లో రికార్డ్ అయి ఉంది కదా, అతనికి కుట్టిన వెంటనే ఓ నన్ను ఆ పాము కరిచింది, నేను చచ్చిపోతున్నాను. కానీ టెస్ట్లో అంటే బ్రెయిన్ రిలీజ్ చేసింది ఆ విషాన్ని, నీ మెదడు రిలీజ్ చేసింది. ఇది ప్రూవ్డ్. అంటే పురుగు మందు తాగితే చచ్చిపోతారు, పురుగులే చచ్చిపోవట్లేదు, నువ్వు ఎందుకు చచ్చిపోతావు? మనం ప్రకృతిని పాడు చేస్తున్నాం. కేవలం మనం కొట్టే పురుగు మందులు పంట పొలాల్లో కాదు, మన జీవితాల్లో ప్రవేశించిన మన ఇళ్లలో. ఇప్పుడు ఆ గాలి అక్కడ ఉండట్లేదు, వస్తుంది కదా మనతో పాటు.
అవును.
మనం పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. రైతు అంటే వ్యవసాయం చేస్తున్నాడంటే వాడి ఇంట్లో గోమాత ఉండాలి, అప్పుడు ఆ వ్యవసాయం బాగుంటుంది. మనకి విజయ్ కుమార్ గారు చెప్తారు, గోమయం, గోమూత్రం వీటితో చేసేటువంటి ఎరువులు పంటల్ని అత్యధికంగా ఇస్తున్నాయి, ఆరోగ్యకరమైనటువంటి పంటలు ఇస్తున్నాయి. దయచేసి చేతులు జోడించి వేడుకుంటున్నాను, గోమాతల్ని పెంచండి ముందు, అమ్మ మనల్ని చూసుకుంటుంది.
ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండాలంటే మన జీవన విధానం బాగుండాలి. ఈ దయ్యాలు ఇలాంటివి తెలీదు అది ఉంటాయి లేదు అనేది, కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఒకటి ఉంటుంది, అది మనల్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి అవి రాకుండా ఉండాలంటే ఇలాంటి బూడిద గుమ్మడికాయ జ్యూస్, ప్రాణశక్తి ఉన్న వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలని కోరుకుందాం. మంచి జీవనశైలి అలవాటు చేసుకోవాలి. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు, ధన్యవాదాలు.
సురేష్.